బాపట్ల జిల్లాలోని జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ లో జరిగిన ఉగ్రవాద దాడిని నిరసిస్తూ కూటమి ఎమ్మెల్యే వేగేసిన నరేంద్ర వర్మ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేస్తూ కొవ్వొత్తులు ర్యాలీని నిర్వహించారు. అనంతరం పాకిస్తాన్ మీద విరుచుకుపడ్డారు.
ఐక్యత, భారతీయుల ఐక్యత, జై ఇండియన్స్, డౌన్ డౌన్ పాకిస్తాన్, జై ఇండియా, జై ఇండియా, పాకిస్తాన్, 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 జై ఇండియా, జై భారత్, జై భారత్.
పాకిస్తాన్, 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 పాకిస్తాన్. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.
చాలా బాధాకరం. సుమారుగా 140 కోట్ల మంది ఉన్న మా భారత జాతిని, భారత జాతి ముద్దు బిడ్డల్ని, అందులో ఒకవైపు ముస్లిం సోదరులు ఉన్నారు, మరొక వైపు క్రైస్తవ సహోదరులు ఉన్నారు, ఇంకొక వైపు హిందూ జాతి ఉంది. అంతేకాదు బౌద్ధ మతస్థులు ఉన్నారు. అందరూ కూడా మాది భారతదేశం, మేము భారత జాతి ముద్దు బిడ్డలు అని ఎన్నో స్వరాలు, మరెన్నో జాతులు, మరెన్నో మతాలు అయినా కూడా అతి పెద్ద దేశంలో మేమందరం కలిసికట్టుగా శాంతి కాముకులుగా బతుకుతున్నాం. ప్రపంచ దేశాల్లో భారతీయులు లేని దేశం లేదు. సుమారు 250 దేశాల్లో భారతీయులు నివసిస్తూ ఉన్నారు. అందరూ బాగుండాలి, ప్రపంచంలో ప్రతి వాళ్ళు బాగుండాలి. అది ముస్లిం అయినా, హిందువైనా, క్రైస్తవైనా, ఎవరైనా అందరం బాగుండాలని కోరుకునే స్వభావం మా భారత జాతిది. ఈ అతిపెద్ద ప్రజాస్వామ్యంలో మాకు ఆమోదయోగ్యమైన అతి భయంకరమైన రాజ్యాంగం మాకుంది. ఎంతో స్ట్రాంగ్ రాజ్యాంగం, అంబేద్కర్ రచించిన రాజ్యాంగం మాకుంది. చట్టాలు, న్యాయాలు అంతా కలిసికట్టుగా 77, 78 సంవత్సరాలు 1947లో మా స్వతంత్రం వస్తే మళ్ళీ 2047లో వికసిత్ భారత్ అంటూ ఒక అతి పెద్ద ప్రజాస్వామ్య దేశాన్ని స్థాపించాం. ఎంతో డెవలప్ చెందాం. టాప్ 5 కంట్రీల్లో ఒకటిగా ఉన్నాం. మీరందరూ మమ్మల్ని ఏదో చెదరగొట్టాలని, ఒక అన్నదమ్ముల మధ్య చిచ్చులు పెట్టాలని మీరొచ్చి హిందువుల్ని చంపేశారే. మేము సరిగ్గా కన్ను తెరిస్తే ఆ కంటి వెలుగులో చచ్చిపోతారు మీరందరూ ఈ సందర్భంగా తెలియజేస్తారు.